శుక మహర్షి గారు ఏమని చెప్తారంటే, నాయన మీరు అడుగుతుంది ఎలాగుంది అంటే, క్వ సుధా క్వ కథాలోకే క్వ కాచ క్వమనిర్మహాన్. క్వ సుధ అంటే సుధా ఎక్కడ, అమృతం ఎక్కడ, ఈ భాగవతం అనేటటువంటి శాస్త్రం ఎక్కడ, దీనికి పొంతన పోలిక ఎలాగుంది అంటే ఒక గొప్పనైనటువంటి మణి ఉంది, అదేవిధంగా ఒక గాజు తునక ఉంది. గాజు తునక కూడా ఎండలో మెరుస్తుంది ఒక్కొక్కసారి, కానీ గాజు తునక విలువైనటువంటి మణి రెండు ఒకటేనా? కాదు. గాజు తునక తీసి అవతల పడేస్తాం, మణిని మనం భద్రంగా ఉంచుకుంటాం, మణికి ఎంతో విలువ అనేది ఉంటుంది. మరి మీరు తెచ్చినటువంటి అమృతం దేనితో సమానం అంటే గాజు తునకతో సమానం. మరి ఈ భాగవతం అనేది ఎలాంటిది అంటే మరి మణితో సమానము. కాబట్టి మణికి గాజు తునకకు ఎట్లాగైతే పొంతన లేదో, మీరు చెప్పేటటువంటి అమృత భాండానికి మేము చెప్తున్నటువంటి శుకశాస్త్రమైనటువంటి భాగవతానికి కూడా పొంతన లేదు. ఎట్టి పరిస్థితులు ఇది మీకు ఇచ్చేటటువంటిది కానే కాదు అని పరిహాసం కూడా చేయడం జరుగుతుంది శుక మహర్షి దేవతలకి. మరి ఇవ్వను అని కూడా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా చెప్పేశారు. తర్వాత శుక మహర్షి గారు ఈ యొక్క శుకశాస్త్రాన్ని పరీక్షిత్ మహారాజు గారికి చెప్పినారు. చెప్పగానే రాజ్ఞో మోక్షం తథా వీక్ష, పరీక్షిత్ మహారాజు గారు ముక్తిని పొందినారు. ముక్తిని పొందితే ఇదంతా కూడా బ్రహ్మదేవుడు మొత్తం చూశాడు. చూశారే మరి ఈ యొక్క ఆయననే ఆశ్చర్యానికి గురి అయిపోయినాడు బ్రహ్మదేవుడు. గురి అయిపోయి సత్యలోకే తులాం బద్ధ్వా తోలయత్ సాధనాన్యజ, అన్య సాధనములన్నీ అంటే ఇతర శాస్త్రాలకు సంబంధించినటువంటి గ్రంథాలన్నీ కూడా తీసుకొచ్చాడు. ఈ శుక మహర్షి గారు మేము అమృత